Welcome to Agmarks. ఉద్యాన పంటల సాగు రైతుల ఆదాయాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని తెలంగాణ జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ అధికారి తీగల నాగయ్య పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఉద్యాన పంటల్లో కలుపు సమస్యను నివారించేందుకు రైతులు మల్చింగ్ పేపర్ ఉపయోగిస్తే ప్రభుత్వం ఎకరానికి 8,000 వరకు సబ్సిడీ అందజేస్తోందని తెలిపారు. మండలంలోని మొద్దుల చెరువు గ్రామంలో సాగవుతున్న ఉద్యాన పంటలను సందర్శించిన సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడారు. తక్కువ కాలంలో అధిక ఆదాయం ఇచ్చే పండ్లు, కూరగాయలు మరియు వాణిజ్య పంటల సాగు ద్వారా రైతులు ఆర్థికంగా బలపడాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యాన పంటల ప్రోత్సాహకానికి అనేక పథకాలు అమలు చేస్తున్నాయని, 2025-26 వార్షిక ప్రణాళికలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసిందని వివరించారు. ఆయిల్ పామ్ విస్తరణ పథకం, సమగ్ర ఉద్యాన అభివృద్ధి పథకం, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, సూక్ష్మనీటి పారుదల పథకం, వెదురు మిషన్ పథకాల కింద రైతులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కొత్త తోటల ఏర్పాటుకు ప్రభుత్వం పెద్ద మొత్తంలో రాయితీలు అందిస్తుందని, రైతులు వాటిని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే పాత మామిడి తోటల పునరుద్ధరణ కింద ఎకరాకి 9,600 వరకు రాయితీ లభిస్తుందని చెప్పారు. ఈ రాయితీలను సద్వినియోగం చేసుకుని రైతులు ఉద్యాన పంటల సాగు వైపు మరింతగా దృష్టి సారిస్తే అధిక లాభాలను పొందవచ్చని వివరించారు. మాధవరం గ్రామంలో ఉన్న ఆయిల్ ఫామ్ నర్సరీని కూడా సందర్శించి మొక్కల పెంపకానికి అవసరమైన జాగ్రత్తలు, శాస్త్రీయ సూచనలు రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యాన విస్తరణ అధికారులు రంగు ముత్యంరాజు, యానాల సుధాకర్ రెడ్డి, వంగూరి అనిల్, రైతు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. రైతులు కలుపు నియంత్రణ, పాత తోటల పునరుద్ధరణ, కొత్త తోటల ఏర్పాటు, ఆయిల్ పామ్ విస్తరణ వంటి పథకాల ద్వారా లభించే ప్రభుత్వ రాయితీలను సద్వినియోగం చేసుకుంటే ఉద్యాన పంటల ఉత్పత్తి పెరిగి తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని సాధించవచ్చని ఆయన సూచించారు.